శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రానమే. అసాధ్యం సాధకం స్వామి అసాధ్యం సంఖ్యం వధ రామదూతం కృపా సింధు మత్కారి సాధకే ప్రభు సువర్చల హనుమతే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం పద్నాలుగో తేదీ నుంచి ఇరవై తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. రేపు పదిహేడో తేదీ శ్రీరామనవమి అయింది. youtube ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శ్రీరామనవమి నాడు అందరూ కూడా స్వామివారిని పూజ చేసుకోండి. ఈ సంవత్సరం మనందరికీ ఆనందదాయకమైన విషయం ఏంటంటే అయోధ్యలో రాముని మళ్ళీ మన రాముడు మనకు వచ్చారు, ప్రతిష్ఠ చేశారు మోడీ గారు. చక్కగా అందరూ ప్రతి ఇంట్లో కూడా శ్రీరామనవమి పండుగని చక్కగా జరుపుకోండి. మన రాముడు మన అందరినీ కూడా చల్లగా కాపాడతాడు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ కరోనా సంవత్సరంలో హ్యాపీగా అందరం ఉంటాము. రాముడికి చక్కగా వడవ పానకాలు చేసి పది మందికి పంచండి. చేసినట్లయితే అందరికి కూడా బాగుంటుంది. ముందు అందరికంటే కూడా రాముడు త్రేతాయుగం నాటి రాముడు మళ్ళీ మనకి కలియుగంలో వచ్చి మనందరికీ ఆయన అయోధ్యలో మళ్ళీ ఆయన శ్రీనివాసంలో ఉంచారు మోడీ గారు. అందుకని చక్కగా శ్రీరామనవమి పండుగని చక్కగా చేసుకోండి. అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వారం గ్రహసంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి గ్రహాల అనుకూలం బాగుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏముండదు. కానీ అప్పుడప్పుడు చికాకులు వచ్చినా భయపడకండి. కొంచెం భార్యాభర్తలు కూడా అప్పుడప్పుడు చికాకు పడుతూ ఉంటారు. విద్యార్థులు చదువుల్లో అశ్రద్ధ వహిస్తారు. వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా మలుచుకోండి. తొందరపడి నిర్ణయాలు చేసినట్టయితే మేషరాశి వాళ్ళకి ఇబ్బందుల ఆస్కారం ఉంది. గ్రహాలు బాగానే ఉన్నాయి, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని తొందరగా దూకుడు వ్యాపారాలు మొదలెట్టడం, లేదా రియల్ ఎస్టేట్ చేయటం, కొత్త కొత్త ఇల్లు కట్టాలని ఆలోచన చేసుకోవడం చేయకండి. టైం ఎంత బాగున్నప్పటికీ కూడా మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం తక్కువగా ఉంది కాబట్టి ఈ మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా ప్రతి విషయాన్ని కూడా గ్రహించుకొని చేసుకోండి. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఆంజనేయ స్వామి పూజ చేసేటప్పుడు ప్రతి మంగళవారం నాడు స్వామివారికి సింధూరంతో అభిషేకం చేయించండి. చేయించినట్టయితే మేషరాశి వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి టైం అంతా ఫేవర్గా లేదు, ఇబ్బందులు వస్తున్నాయి. ఆరోగ్యంలో కూడా సతమతం అవుతున్నారు. కుటుంబాల్లో కూడా కలహాలు అధికంగా ఉన్నాయి. బంధువుల్లో కూడా బంధుమిత్రుల్లో కూడా ఏకాభిప్రాయం లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఆరోగ్యం సహకరించకపోయేటప్పటికీ మనసులో ఏదో ఒక భయం ఏర్పడుతూ ఉంటుంది. భార్యాభర్తలు కూడా అప్పుడప్పుడు ప్రతి చిన్న విషయానికి మాటలతోనే ఏదో విధంగా బాధపడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ఈ వృషభరాశి వాళ్ళకి టైం అనుకూలంగా లేదు కాబట్టి జాగ్రత్తగా మలుచుకోండి. ప్రతిదానికి కూడా దైవా దైవానుగ్రహంతోనే ప్రతి కార్యక్రమం నిర్వహించండి. కొంచెం దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అన్ని విధాలు బాగుంటుంది. కానీ వృషభరాశి వాళ్ళకి ఆదాయం చాలా తక్కువ ఉంది, ఖర్చు బాగా ఉంది కాబట్టి ఈ ఖర్చు తగ్గట్టుగా ఉంది కదా అని, ఆదాయం లేదు కదా ఖర్చు మాత్రం మితిమీరకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే వృషభరాశి వాళ్ళకి ఇబ్బందులు అంటూ ఏమీ ఉండవు.
తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంత చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే గ్రహాలే కాదు, ఏ ఎటు చూసినా కూడా మిథున రాశి వాళ్ళకి చాలా టైం బాగుంది. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతుంటాయి. ఉద్యోగస్తులకు మాత్రం ఒత్తిడి భారం పెరుగుతుంది. కొత్త కొత్త ఉద్యోగాలు ప్రయత్నం చేస్తుంటారు, చేసినట్లే అనుకున్న అనుకున్న అయిపోతూ ఉంటాయి. కోర్టు వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. కానీ అప్పుడప్పుడు ఆరోగ్యంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినా భయపడకండి. ప్రతి మనిషికి మనోధైర్యంతో ముందు ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఇష్టదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి నిర్లక్ష్యంగా కొన్ని వ్యవహారాలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏదైనా సరే శ్రమతో కష్టపడితేనే కష్టే ఫలి అన్నట్టుగా కష్టాన్ని పడితేనే ఫలితం ఉంటుంది. కానీ కర్కాటక రాశి వాళ్ళకి కష్టపడనేది తక్కువగా ఉంటుంది. జల్సాగా సరదాగా తిరగటం, డబ్బును ఖర్చు పెట్టుకోవటం అధికంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ఇలాంటి వ్యవహారాలన్నీ కూడా అర్ధాశం నడుస్తుంది. అలాంటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలని తెలుసుకోవాలి. వాహనం నడిపేటప్పుడు కూడా అప్పుడప్పుడు కొంచెం చికాకు, తొందరపడకండి. వాహన ప్రమాదాల ఆస్కారం ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులు కూడా పనిభారం పెరిగిపోయి పనిలో సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. విద్యార్థులు చదువును ఏకాగ్రత వహించరు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ దోషం వల్ల ఆరోగ్యంలో కూడా చికాకులు రావటం, మానసిక ఆందోళన పెరగటం ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, సమస్యలు ఉంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యం రాఘవేంద్ర స్వామి శ్లోకాన్ని పఠించండి. పదకొండు సార్లు ప్రశ్న చేసినట్లయితే స్వామివారికి తులసి కోటలో రాఘవేంద్ర స్వామి ఫోటో పెట్టి పదకొండు సార్లు ప్రశ్న చేయండి. చేసినట్లయితే మీరు అనుకున్న పనులను కూడా సక్రమంగా నెరవేరుతాయి. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఆర్థిక స్థితి బాగానే ఉంది. రుణాలు కూడా తీరుస్తారు. కోర్టు వ్యవహారాలు కూడా ఒక కొలుక్కొస్తాయని చెప్పొచ్చు. వ్యాపారాలు చేసేవాడు ఎవరైనా సరే కొంచెం కందులు, గోధుమలు, మినువులు ఇట్లాంటి వ్యాపారాలు చేయండి. వ్యాపారాల్లో కూడా కొంచెం తక్కువ పెట్టుబడి పెట్టుకోండి. ఎందుకంటే టైం అంతా ఫేవర్గా లేదు కాబట్టి తొందరపడి ఆలోచించకుండా ఏదో వ్యాపారం బాగుంది కదా అని పెట్టినట్టయితే ఇబ్బందులు ఆస్కారం ఉంది. రుణ సమస్యలు కూడా ఎక్కువైపోతాయి. రుణాలు బంధాలు తీర్చుకోవాలి ఆశ అయితే ఉంటుంది, కానీ ఆదాయం చాలా తక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అవమానం కూడా అదిగా ఉంది. ఈ రెండు కూడా ఎందుకంటే సింహరాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు. అప్పుడప్పుడు చికాకులు వస్తూ ఉంటాయి. చికాకులను గమనించుకోండి. చేసే ప్రతి పనిలో ధ్యాస పెట్టండి. సంకల్పస్థితిగా ఏ పనైనా సరే చెయ్యాలని ధ్యేయం మనసులో పెట్టుకుంటే అనుకున్న పనులన్నీ సక్రమంగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆదిత్యని పారాయణ చేయండి. ఆదిత్యని పారాయణ చేయమంటే నిత్యము స్వామివారి ఆదిత్య పారాయణ చేయడం చాలా కష్టం. అందుకని సూర్యభగవానికి కనీసం ఒక పది నిమిషాలు మెడిటేషన్ చేసుకోండి. స్వామివారి ముందు కూర్చొని నిత్యం కనపడేది సూర్యభగవాను మనకి ప్రత్యక్ష దైవం. ఆయన నమస్కారం చేసినట్టయితే ఏ సమస్యలు వచ్చినా తీరిపోతాయి.
తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి మానసిక ఒత్తిడి అధికంగా ఉంటాయి. అనుకున్న పనులు అవలేని బాధ అధికంగా ఉంటుంది. ఊహా ఊహాగానంలో తేలిపోతూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా థింకింగ్తో అంటే ఆలోచనతో ఎక్కువ టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. ఏది ఈజీగా తీసుకోరు. పని భారం పెరుగుతుంది. పని వాళ్ళతో సమస్యలు వస్తూ ఉంటాయి. వివాహం కాని వాళ్ళు ఎవరైనా సరే వివాహ ప్రయత్నం చేయండి. వివాహ ప్రే కాని వాళ్ళు ఎవరైనా సరే కాత్యాయని వ్రతాన్ని ఆచరించండి. ఆచరించినట్లయితే ఆ కాత్యాయని వ్రతం కూడా ప్రతి శుక్రవారం నాడు అమ్మవారికి పూజ చేసుకోండి. తొమ్మిది వారాలు కానీ పదకొండు వారాలు కానీ చేసినట్లయితే వివాహం కాని వాళ్ళకి వివాహాలు నిర్విఘ్నంగా అయిపోతాయి. అలాంటి సమస్యలు అంటూ ఏముండవు. కానీ వీళ్ళకి క్రియేటివిటీ మైండ్ ఎక్కువగా ఉంటుంది. కన్యారాశి వాళ్ళకి పది మందికి దాన ధర్మం చేస్తుంటారు. దానాల విషయంలో కూడా వీళ్ళని మించిన వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి టైం చాలా ఫేవర్గా ఉంది, ఇబ్బంది అంటూ ఏం లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. లక్ష్మీ గణపతిని పూజ చేసి సంకటహర చతుర్దశి నాడు స్వామివారికి ఉండ్రాళ్ళు చేసి నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి పది మందికి పంచండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈ ఇప్పుడు బుధుని శని నడుస్తుంది. చికాకులు అధికంగా ఉన్నాయి. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది పడుతున్నారు. లంగ్స్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. కొంచెం అప్పుడప్పుడు మానసిక ఒత్తిళ్లు పెరుగుతుంటే విద్యార్థులు చదువు పట్ల ఏకాగ్రత వహించకుండా అనవసర యాప్లికేషన్స్తో కాలాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ మన తులారాశి వాళ్ళకి సమస్యలు వస్తున్నాయని భూతద్దం చూసుకోకుండా జాగ్రత్తగా మలుచుకోండి. ప్రతి విషయానికి అధైర్యపడకూడదు. అధైర్యాన్ని పక్కన పెట్టి మనోధైర్యంతో ముందు నడిచినట్లయితే తులారాశి వాళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతి కార్తీకేయుని మంగళవారం నాడు స్వామివారికి పూజ చేసుకోండి. పాలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీ సమస్యలన్నీ కూడా ఒడిదుడుకులు కూడా అన్నీ పోయి హ్యాపీగా ఉంటారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అర్ధాష్టమ నడుస్తుంది. ఈ సందోషం వల్ల చికాకు అధికంగా ఉంది. ఆరోగ్యంలో కూడా సమస్యలు అధికంగా ఉన్నాయి. ఇంట్లో కూడా కుటుంబంలో కూడా సమస్యలు కూడా కనపడకుండా ఎదురవుతున్నాయి. కొంతమంది మిమ్మల్ని మాటలతో సూటిపోటి మాటలతో ఇబ్బంది పెడుతూ ఉంటారు. బంధువుల్లో కూడా కొంతమంది భేదాభిప్రాయాలు రావటం, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు కూడా మనసు కలవకపోవటం, కుటుంబ సమస్యలు అధికంగా ఉండటం, ఇవన్నీ కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి జరుగుతాయి. కానీ టైం ఫేవర్గా ఉన్నప్పటికీ కూడా ఈ చిన్న సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు చక్కగా కనకదుర్గ అమ్మవారిని పూజ చేసుకోండి. అమ్మవారిని ప్రతి మంగళవారం నాడు అమ్మవారికి రాహుకాలంలో నిమ్మకాయలు కట్ చేసి ఆ డిప్పల్లో ఆ రసాన్ని గ్లాసులో పిండేసేసి ఆ నిమ్మ డిప్పలు ఆవు మీద దీపం పెట్టండి. రాహుకాలంలో మూడు టు నాలుగు సాయంత్రం పూట ఆ టైంలో చేసినట్లయితే మీకు ఎన్ని కష్టాలు వచ్చినా తొలగిపోతాయి. తదుపరి ధనుసు రాశి.
ఈ ధనుసు రాశి వాళ్ళకు వేదికగా సన్నాహాల్లో వాటిలో పాల్గొంటారు. సభలు సమావేశాల్లో మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం టైం చాలా బాగుంది ఈ సంవత్సరం. ఎన్ని ఇబ్బందులు కూడా తొలగిపోయినాయి. ఇక్కడి నుంచి అనుకుంది పట్టిందల్లా బంగారం వీళ్ళకి. అందుకని ధనుసు రాశి వాళ్ళు ఏదైనా సరే ఏ కార్యక్రమం చేయాలి నిర్విఘ్నంగా చేయొచ్చు. వ్యాపారాలు చేయొచ్చు, రియల్ ఎస్టేట్ చేయొచ్చు, కన్జ్యూమర్స్ ఇలాంటి వ్యాపారస్తులు పెట్టుకోవచ్చు, పాలు పెరుగు సంబంధించిన మార్నింగ్ ఫుడ్స్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అనుకోకుండా అయిపోతే ఇవాళ అనుకుంటే టూ డేస్లో అయిపోవడానికి కూడా ఆస్కారం ఉంది. టైం చాలా బాగుంది. గ్రహాలు మంచి అనుకూలంగా ఉన్నాయి. ఈ ధనుసు రాశి ఏ సమస్య అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి ప్రతి సోమవారం నాడు అభిషేకం చేయించుకోండి పాలతో, లేకపోతే పంచామృత అభిషేకం చేయించుకోండి. చేయించినట్టయితే ఏ దోషాలన్నా తొలగిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఏలినాటి నడుస్తుంది. ఏలినాటి దోషం వల్ల చికాకులు అధికంగా ఉన్నాయి. చికాకు ఉన్నప్పటికీ కూడా మకర రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. గ్రహాలు ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా ఇంతవరకు పడ్డ ఇబ్బంది అంతా పోయి కనీసం నాలుగేళ్ల నుంచి ఓ సమస్యలు వచ్చినాయి. వచ్చినా కూడా ఎండింగ్కి వస్తున్నారు. శని శని దోషం ఇరవై ఏడుతో కంప్లీట్ అవుతుంది కాబట్టి మకర రాశి వాళ్ళకి కొంచెం టైం బాగానే ఉంటుంది. కానీ ఒత్తిడి పెరుగుతుంది. కొంచెం కోపం కూడా కోపం ఉద్రేకం కూడా పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యంలో కూడా చిన్న సమస్యలు వస్తుంటాయి. వచ్చినా భయపడకండి. శనికి ప్రతి మూడు నెలలకు ఒకసారి తైలాభిషేకం చేయించుకోండి. చేయించినట్లయితే మీ సమస్యలను ఈజీగా సాల్వ్ అయిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి మాటల చాకచక్యంతో ఎదుటివాడి బుట్టలో వేసుకుంటారు. ప్రతి కూడా ప్రణాళికాబద్ధంగా నిర్వహిస్తూ ఉంటారు. విద్యార్థి చదువుల్లో కూడా ఆసక్తి చూపిస్తారు. క్రియేటివిటీ మైండ్తో ప్రతి విషయంలో కూడా ముందుకుంటారు. కానీ వీళ్ళు భార్యాభర్తలు అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. కుటుంబంలో కూడా మంచి ఆలోచనతో ప్రతి పని కూడా ఇది చెయ్యాలి అది ఆలోచించుకుంటూ భార్యాభర్తలు ఒక మాట మీద నిలబడి బాగా డెవలప్ అవుతారు. సమస్య అంటూ ఉండవు. కుంభరాశి అంటేనే కుండ, ఆ కుండ నిలకడగా ఉంటుంది. అందుకని యజమాని కరెక్ట్గా ఉంటే కుటుంబం చాలా బాగుంటుంది. అందుకని కుంభరాశి వాళ్ళకి ఏలాల్సిన దోషం కూడా పెద్ద ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. అన్ని విధాలు బాగుంటుంది. ఆరోగ్యంలో కూడా చికాకులు ఏమి ఉండవు. అన్ని సక్రమంగా నెరవేరుతాయి. కానీ దోషంలో ఉన్నారు కాబట్టి కనీసం నెలకోసారైనా సరే సరిగ్గా తైలాభిషేకం చేయించుకోవటం, ఈశ్వరాభిషేకం చేయించినట్లయితే ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి మీన రాశి. ఈ మీన రాశి వాళ్ళకి కూడా ఏళ్ళనాటి స్టా ఏళ్ళనాటి స్టార్ట్ అయింది. ఏళ్ళనాటి స్టార్ట్ అయినప్పటికి కూడా వీళ్ళకి ఇప్పుడు స్టార్టింగ్లోనే ఉన్నారు కాబట్టి భయపడక్కర్లేదు. ఉద్యోగాల్లో కూడా పురోగతి కానవస్తుంది. స్థానచలనం ఉంటుంది. అప్పుడప్పుడు ఒత్తిళ్లు పెరిగినప్పటికి కూడా మంచి ప్రయోజనకరంగానే ఉంటుంది. భార్యాభర్తలు కూడా చిన్న విషయానికి మా భేదాభిప్రాయాలతో బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా చిన్న చిన్నవి కాబట్టి భయపడకండి. కానీ చేసే పని ధ్యాస పెట్టండి. ధ్యాస పెడితే బాగా డెవలప్ అవుతారు. సమస్యలు అంటూ ఉండవు. ఈ మీనరాశి వాళ్ళకి ఏ చేయాలన్నా గురుబలం బాగుంటుంది, గురువు మంచి యోగిస్తుంటారు. ఏలినాటి శని కూడా ఇబ్బంది పెట్టరు. కాబట్టి ఏలినాటి దోషానికి అప్పుడప్పుడు ఒక వారంలో ఉన్న నెలకోసారి కానీ నెలకోసారి ఒక బ్రాహ్మడికి గొడుగు దానం ఇవ్వండి. ఒకసారి శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. దక్షిణామూర్తికి చక్కగా పాలతో అభిషేకం చేయించండి. చేయించినట్లయితే ఈ సమస్యలన్నీ కూడా ఈజీగా ఇలాంటి సమస్యలు లేకుండా తీరిపోతూ ఉంటాయి, పురోభివృద్ధి కానవస్తుంది. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.